Peaceful area, rapid development, realty రంగంలో పెట్టుబడులు పెట్టుకోవాలనుకునే వారి ఫస్ట్ ప్రయారిటీ. ప్రశాంతత, ప్రగతి రెండు ఒకచోట దొరకడం చాలా కష్టమైపోతుంది. సరైన విజన్ అండ్ ప్లానింగ్ ఉంటేనే ఈ రెండింటిని పర్ఫెక్ట్ గా సింక్ చేయడం కుదురుతుంది. ఈ రోజు అవసరాలు, రేపటి అవకాశాలను దృష్టిలో ఉంచుకుని ప్రాజెక్ట్స్ ని డెవలప్ చేయడంలో రియాలిటీ రంగంలో ప్రత్యేక గుర్తింపు ఉన్న సంస్థ JSR group Sun City Realty Private Limited. Growth focus గా మిడ్ సెగ్మెంట్ కస్టమర్ల చాయిస్ కి తగ్గట్టు ఈ సంస్థ డెవలప్ చేసిన లేటెస్ట్ ప్రాజెక్ట్స్ అన్ని సూపర్ హిట్ అయిపోయాయి.
తెలంగాణ తిరుమలగా ఎదుగుతున్న యాదాద్రి పుణ్యక్షేత్రానికి చేరువలో హైదరాబాద్ వరంగల్ నేషనల్ హైవేకి సమీపంలో JSR group Sun City Realty Private Limited సువిశాల విస్తీర్ణంలో డెవలప్ చేసిన project Opal Peace City. Kolanupaka, Yadadri, Keesara, Komaravelli, KVKK రోడ్లో పటేల్గూడెం వద్ద సుమారు 200 ఎకరాల విస్తీర్ణంలో అన్ని రకాల లగ్జరీ ఫెసిలిటీస్తో ఈ ప్రాజెక్ట్ను డెవలప్ చేస్తున్నారు.
రిసార్ట్ స్టైల్ ఫెసిలిటీస్ తో దీన్ని బడ్జెట్ ఫ్రెండ్లీగా తీర్చిదిద్దుతున్నారు. హైదరాబాద్ సిటీలో ఈస్ట్ సైడ్ వరంగల్ హైవేపై రెసిడెన్షియల్ హబ్ గా ఎదుగుతున్న ఏరియాల్లో ఓపల్ పీస్ సిటీని డెవలప్ చేస్తున్నారు. మోడర్న్ ఏజ్ కస్టమర్లు కోరుకునే అన్ని రకాల ఎమ్యూనిటీస్ ఇక్కడ అఫోర్డబుల్ ప్రైసెస్ లోనే అందిస్తున్నారు. నమస్తే సార్, ఎలా ఉన్నారు?
నమస్తే, బాగున్నామ్మా.
జేఎస్ఆర్ ఇప్పుడు మనకి Opal Peace City చూసుకుంటే ఒక రిసార్ట్ లైఫ్ కావాలి అనుకున్నప్పుడు చాలా మంది ఓన్లీ హై స్టాండర్డ్ వాళ్ళకే, బాగా డబ్బున్న వాళ్ళకే అది పాసిబుల్ అనే మాటను జేఎస్ఆర్ గ్రూప్ వాళ్ళు తీసేసి మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా అఫోర్డబిలిటీ ప్రైజెస్ లో కూడా ఇటువంటి లైఫ్ ని ఎంజాయ్ చేయొచ్చు అనేటువంటి కాన్సెప్ట్ ని పరిచయం చేయడం జరిగింది. Sir, that's a lovely idea sir. And దానికి మంచి రెస్పాన్స్ ఉందా?
చాలా బాగుందండి, సేల్స్ బాగుంది. 201 acres, almost all 80 acres వరకు క్లోజ్ అయింది మాకు.
మీరు మోడల్ ఫ్లాట్ కూడా కట్టినట్టున్నారు కదా, చూసి ఫీలింగ్ ఎలా ఉంది వాళ్ళది?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు పబ్లిక్. 150 స్క్వేర్ యార్డ్స్ ఖాళీ ల్యాండ్ ఉంటుంది. అందులో మేము ఏం చేస్తామంటే DTCP approved with all developments and RERA permissions తీసుకొని చేస్తున్నాం కదా. దాంట్లో రెడ్ శాండిల్ ప్లాంటేషన్స్ కూడా కొన్ని ఇస్తున్నారు. రెడ్ శాండిల్స్ ఈ మధ్యకాలంలోనే సెంట్రల్ గవర్నమెంట్ కూడా రెడ్ శాండిల్ ఎవరైనా ఎక్కడైనా పండించుకోవచ్చు, అమ్ముకోవచ్చు అని కొత్త జీవో కూడా ఒకటి వచ్చింది. ఒక 150 square yards 8 red sandal plantations ఇస్తున్నాం. దానికి లైఫ్ టైం డ్రిప్ అన్ని కూడా ఇచ్చేస్తున్నాం. మధ్యలో ఏం చేస్తున్నా అంటే ఒక కాటేజ్ కట్టుకోవచ్చు అనమాట. మీరు కట్టుకోవచ్చు, మేము కట్టి లైవ్గా పెట్టున్నాం కూడా. దాన్ని ఒక వీకెండ్ హోమ్. ఇవి వారంతా సిటీలో పనిచేసుకున్న వాళ్ళంతా వీక్లీ వన్స్ తన ఫ్యామిలీ అక్కడికి వెళ్ళి ఉండొచ్చు. కార్ పార్కింగ్ వస్తుంది 150 స్క్వేర్ యార్డ్స్లో. అలానే మీ ఇంట్లో ఏవైతే మనకు చెట్లు ఉంటాయో, ఏమేమి చెట్లు పెట్టుకుంటారు కామన్గా?
కామన్గా కరేపాకు చెట్టు, మెంతి చెట్టు, పూల చెట్లు, తులసి కోట ఇలాంటివన్నీ.
మెయిన్గా తులసి కోట ఉంటాయా, అలాంటివన్నీ కూడా మేము అక్కడ అరేంజ్ చేస్తున్నాం.
అవును అవును, అమర్చి పెట్టారు.
5 రకాల ఆకుకూరలు, 10 రకాల వెజిటబుల్స్, బయట సిట్అవుట్ ఇలాంటివన్నీ ఏర్పాటు చేసాం. అందులో single bedroom with hall, bathroom, kitchen, balcony అంతా అరేంజ్ చేసాం. ఇదంతా కూడా మీకు ఒక 8 ల్యాక్స్లో వచ్చేస్తుంది. 8 lakhs plus 12 lakhs, 20 ల్యాక్స్లో ఇంక్లూడింగ్ ఆల్ ఫుల్ పెడ్జ్గా మీకు వచ్చేస్తుంది 20 ల్యాక్స్. సో ఆ ఫీల్ ఏంటంటే మాకు ఫామ్ హౌస్ ఉంది, ఫీల్ తీరిపోయిందా, వీక్లీ వన్స్ బయటకు వెళ్ళొచ్చు. ప్రతి ఒక్కరు ఏంటంటే హార్డ్ అండ్ మనీ అందరం కష్టపడి సంపాదిస్తాం. ఆ కష్టార్జితాన్ని ఎక్కడంటే అక్కడ కాకుండా మన తర్వాత నెక్స్ట్ జనరేషన్, మన ఫ్యూచర్, పిల్లల ఫ్యూచర్ ఎలా ఉంటుందో ఆలోచించి ఇన్వెస్ట్ చేస్తే మంచిది.
సార్, మీ ఫ్యూచర్ ప్రాజెక్ట్స్ ఏమనుకుంటున్నారు సార్ 2024? సో న్యూ ప్రాజెక్ట్స్ ఏంటి?
ఎవ్రీ డే బై డే అందరు గ్రోత్ కావాలి. సో నెక్స్ట్ ఇయర్లో మాది వరంగల్ హైవేలో ఇంకా 2 ప్రాజెక్టులు ఉన్నాయి, పెద్ద ప్రాజెక్టులు.
అంటే ఎటువంటి ప్రాజెక్ట్స్ సార్ అవి?
సేమ్ ప్యాటర్న్ వీకెండ్ హోమ్స్, కొన్నిట్లో మ్యాంగో, కొన్నిట్లో రెడ్ శాండిల్. క్లబ్ హౌస్ అది కొత్తగా యాడ్ చేస్తున్నా. బాంబే హైవే, బెంగళూరు హైవేలో మా రన్నింగ్లో ప్రాజెక్ట్స్ ఉన్నాయి. ఇవి కాకుండా కొత్త ప్రాజెక్ట్స్ కూడా మేజర్ అంతా కూడా Warangal highway, Bengaluru highway, Bombay highway మీద మేము ఫోకస్ పెట్టాం. ఆల్రెడీ ఆ వర్క్లోని గ్రౌండ్ వర్క్ జరుగుతూ ఉంది. మార్చి లోపల అవన్నీ కూడా లాంచ్ చేసేస్తాం.